ప్రభుత్వం కులాల మధ్య అంతరాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుందని, ఆ విషయంలో సీఎం చంద్రబాబు ఎప్పుడూ ముందుంటారని, ఇప్పుడు అదే చేశారని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు.
The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ షెట్టిబలిజ సామాజిక వర్గానికి సర్టిఫికెట్లు ఇచ్చే సమయంలో గౌడ పేరుతో ఉండే కొత్త అంశాన్ని తెరపైకి తెచ్చారని, మొదట్లో టెక్నికల్ మిస్టేక్ అని మంత్రులు అన్నారని, ఇప్పుడేమో దాన్ని మేమే సరిచేశారని జీవో ఇచ్చినట్టుగా ప్రచారం చేస్తు చేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. జీవోకి మెమోకి తేడా తెలియని వాసంశెట్టి సుభాష్ని మంత్రిని చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని విమర్శించారు. జీవో నెంబర్ ఆరు విడుదలలో సర్దార్ గౌతు లచ్చన్న ప్రస్తావన కూడా ఎందుకు తీసుకురాలేకపోయారని ప్రశ్నించారు. రిజర్వేషన్లను మించి బీసీలకు పదవులిచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. సమావేశంలో Y C P parliament incharge Guduri Srinivas, Y C P నాయకులు కోడి ప్రవీణ్ కుమార్, వాసంశెట్టి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్ అమలు చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కదా మార్కెటింగ్ కమిటీ, దేవాలయ కమిటీలో రిజర్వేషన్ బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, మైనారిటీల పట్ల చంద్రబాబు నాయుడు గారు నటిస్తూ వారి ఆశయాల్ని నశింపజేస్తున్నారు. అదే ట్వంటీ ఫైవ్ ఉన్నాడు తెలియదు కదా. ఇరవై ఏడు కులాల్లో ఒక శెట్టిబలిజ ఉంది. అక్కడ గౌడ, శ్రీశైల, యాతమల్లందరూ అందులోనే ఉన్నారు, బీసీలో ఉన్నారు. అంటే వాళ్ళు కామన్ గౌడ జీవిలో ఉన్నారు కదా, ఉన్నారు. ఆ సందర్భంలో నేను కేసీఆర్ గారికి, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేత ఉత్తరం రాయించాం. ఆ రోజు వకులాభరణం గారు బీసీ కమిషన్ చైర్మన్గా ఉండగా ఒక మూడు మీటింగులు చేశాం. అది టైపోకల్ మిస్టేక్ అనేది వచ్చింది. శెట్టిబలిజ అనేటువంటిది ఆ రోజు బీసీ స్టేటస్ నుంచి తప్పించుకోవడానికి, కానీ వాళ్ళ పొలిటికల్ స్టాండ్ ఇది బీసీ సబ్జెక్ట్ అనేటువంటిది రాష్ట్ర స్టేట్ స్టేట్ గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయం. టీఆర్ఎస్ ప్రభుత్వం దానికి స్పందించలా. నేను మూడు సార్లు మీటింగులు పెట్టాను, ఆయన్ని కలిశాను, హరీష్ రావుని కలిశాను, కేటీఆర్ గారిని కలిశాను. ఇవన్నీ జరిగిన తర్వాత ఇక్కడ ఏమంటారంటే శెట్టిబలిజ కమ్యూనిటీ ఇప్పుడు ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎందుకు తీసాను నేను? అప్పుడు విజయనగరంలో శెట్టిబలిజలకి శెట్టిబలిజల సర్టిఫికేట్ ఇచ్చేవారు కాదు, శ్రీకాకుళంలో ఇచ్చేవారు కాదు, ఆ కిందకెళ్తే గుంటూరులో ఇచ్చేవారు కాదు, కృష్ణాలు ఇచ్చేవారు కాదు. ఆ రిస్ట్రిక్షన్స్ అన్నీ తీసేసే కదా ట్వంటీ ఫైవ్ జీవో ఇచ్చాను. జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఎందుకు ఇచ్చామంటే ఈ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏరియా వైజ్. ఈ ఏదైతే ఈ ట్వంటీ ఫైవ్ జీవో హైదరాబాద్లో కోర్టుకు వెళ్ళినటువంటి సోదరులు కొంతమంది ఉన్నారో, దేని మీద హైదరాబాద్లో శెట్టిబలిజ సోదరుల్ని బీసీలుగా పరిగణించట్లేదు. ఆ దానికి ఈ ఏరియా రిస్ట్రిక్షన్స్ తీసివేయటం అనేటువంటిది ఒక పెద్ద యాడింగ్ పాయింట్ అయ్యింది. అక్కడ ఉన్నటువంటి వారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అది పొలిటికల్ డిసిషన్. అక్కడ మనం కూడా కొంతమంది ఇప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో కొత్తగా జిల్లాలు కలిసాయి. మున్నూరు కాపులు అప్పుడు మన దగ్గర లేరు. మేమే ఆ రోజు బీసీ బీసీ స్టేటస్ ఇచ్చి బీసీ కులాలుగా దాన్ని పరిగణించాం. ఇక్కడ మనకి ఏడు మండలాలు కలిసినటువంటి సందర్భంలో మున్నూరు కాపులు మన దగ్గర కొత్తగా కలిసినటువంటి సందర్భం చాలా కులాలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అట్రాసిటీస్ యాక్ట్ ఉంది, బీసీ రక్షణ చట్టం. రజకుల మీద ఏదైనా అట్రాసిటీ జరిగితే వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఇచ్చాం, నాయ బ్రాహ్మణులకి ఇచ్చాం. ఆ పేర్లు ఏదైతే మనం ఉచ్చరిస్తున్నామో ఆ పేర్లు ఉచ్చరించడానికి వీల్లేదు. ఈ గౌరవప్రదమైనటువంటి పేర్లతోటి వారిని